నారాయణపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి విద్యార్థులను అభినందించిన నారాయణపేట జిల్లా collector Sikta Patnaik Patnaik additional collector D E O నిన్న విడుదలైన పదో తరగతి ఫలితాలు నారాయణపేట జిల్లా ప్రభుత్వ గురుకుల పాఠశాల ఫలితాల ప్రైవేటు కార్పొరేట్ కళాశాల కంటే మెరుగైన ఫలితాలు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా అభినందించారు. ఐదు వందల నుంచి ఐదు వందల డెబ్బై మార్కులు సాధించిన ప్రభుత్వ విద్యార్థులను, ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు. ఇలాగే అందరం కలిసికట్టుగా కలిసి నారాయణపేట జిల్లాను విద్యారంగంలో నారాయణపేట జిల్లాను రాష్ట్రంలోనే ప్రత్యేక స్థానంలో నిలపాలని ఆకాంక్షించారు. విద్యారంగంలో జిల్లాలో ఎటువంటి సమస్యలను తన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా తీర్చే ప్రయత్నం చేసి అదేవిధంగా మెరుగైన ఫలితాలు తీసుకురావాలని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థులకు ప్రత్యేక శాలువాలతో, మెమెంటోలతో సన్మానించి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా విద్యాధికారులు, ప్రభుత్వ అధికారులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Thank you ma'am.
Narayanpet district and entire district administration, all the students, especially toppers లకి and best achievers, మా జిల్లాలో ఉన్న బెస్ట్ అచీవర్స్ లకి heartiest congratulations. And we are feeling very happy. మీరు అంద మీ అందరి పర్ఫార్మెన్స్ వల్లనే ఈరోజు నారాయణపేట జిల్లాకి ఇంత మంచి పేరు వచ్చింది. First and foremost students, second మన డిఓ గారు, S Os, M E Os, G H Ms, all faculty, each and every teacher, each and every staff member of the concerned school, వాళ్ళందరికీ కూడా ఎంటైర్ డిపార్ట్మెంట్కి మా మా తరఫున, మళ్ళీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున heartiest congratulations. And third, to all parents, మీరు ఇంట్లో ఇంత సపోర్టివ్ ఎన్వైరన్మెంట్ ప్రొవైడ్ చేశారు, మీ పిల్లలకి సపోర్ట్ చేశారు, వాళ్ళకి early study hours five o'clock ఉదయం ఉన్న, సిక్స్ ఓ క్లాక్ ఉన్న, రాత్రి లేట్ వరకు మీరే అంత సపోర్ట్ చేసి వాళ్ళకి అంటే స్టడీస్ కోసం ఇంత ఇంతవరకు తీసుకువచ్చారని ఆల్ పేరెంట్స్ అందరికీ, ఆల్ ఫ్యామిలీ మెంబర్స్లకి మా శుభాకాంక్షలు. This is your moment. ఒక సంవత్సరం హార్డ్ వర్క్ తర్వాత this is the moment to enjoy for all students. అంటే I'm feeling happy because చాలా మంది స్టూడెంట్స్ ఫమిలియర్ ఫేసెస్ కూడా ఉన్నారు. Many of the students have met me, I think February, January, February నెలలో కూడా కొన్ని ఆ, సందర్భంగా మేము బెటర్ స్టూడెంట్స్, టాపర్ స్టూడెంట్స్, తర్వాత ప్రీ ఐడెంటిఫైడ్ స్టూడెంట్స్లతో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది in many many of the functions. తర్వాత of course all G H Ms, all M E Os అయితే ఆల్మోస్ట్ ఆల్ ఫమిలియర్ ఫేసెస్ అయిపోయారు. Why? Because December నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్.